ఈరోజు రాంబాబు MLA నా ఆఫీస్కి వచ్చి మద్దతు కోరటానికి వచ్చాడు. నేను అదే టైంలో నా ఆఫీస్లో శివ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా సేవలు చేస్తాను కాబట్టి అందులో పేషెంట్ ఎవరు అంటే ఆ పేషెంట్ తోటి నేను వైద్యం గురించి మాట్లాడుతున్నాను. అదే టైంలో వచ్చాడు, వచ్చి కూర్చున్నాడు. కూర్చోమని చెప్పి సూచించాను, కూర్చున్నాడు. అతను ఈ 2 సంవత్సరాల నుంచి నన్ను దారుణంగా అవమానపరిచి నా పేరు ఉచ్చరించే వాళ్ళని, నన్ను తలుసుకునే వాళ్ళని అందరినీ కూడా బెదిరించి అదిరించి నన్ను పూర్తిగా డిలీట్ చేసే ప్రయత్నం చేసిన వ్యక్తికి ఈరోజు నా మద్దతు కావాలని చెప్పి కోరి రావటం అన్నది అది సరైన పద్ధతి కాదు. 2 రోజులు మట్టి నేను కుటుంబం, నా తమ్ముడు, నాకు అన్న అన్నట్టు 2 రోజులు మట్టి మాట్లాడుతున్నాడు. నిన్న ఏదైతే రేపొద్దుట చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ ఉంది తాడేపల్లిగూడెంలో, ఆత్మీయ మీటింగ్కి కనీసం నన్ను ఆహ్వానించలేదు. నిన్న టీడీపీ జనసేన కలిపి ఉమ్మడిగా నియోజకవర్గంలో మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్కి నన్ను కనీసం ఆహ్వానించలేదు. పైపెచ్చు ఆ మీటింగ్లో కొంతమంది కార్యకర్తలు శివగారిని కలుపుకుని వెళ్ళాలని చెప్పి కోరారు. శివగారి పేరు ఎందుకు ఉచ్చరిస్తున్నారని చెప్పి వాళ్ళందరినీ వార్న్ చేశాడు. నా పేరు ఉచ్చరించి వాళ్ళని వార్న్ చేసిన వ్యక్తికి ఈరోజు నేను మద్దతు ఇవ్వాలా?
మద్దతు కావాలా? ఇదంతా జనాల్ని మభ్యపెట్టడానికి చేస్తున్నాడు. అతను పూర్తిగా డబ్బు అహంకారంతో ఉన్నాడు. ఇది ఖచ్చితంగా నేను ఖండిస్తున్నాను. అతనికి నేను మద్దతు ఇచ్చే ప్రసక్తే లేదు. ఉండి నియోజకవర్గంలో ప్రజల అభీష్టం మేరకు నేను నడుచుకుంటాను. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉంటాను. Thank you.